Bigg Boss Telugu season eight ప్రతి ఎపిసోడ్ ఎంతో ఆసక్తిగా కొనసాగుతోంది. ఎందుకంటే ఈసారి హౌస్లో తీసుకువచ్చిన కొత్త రూల్స్ వల్ల ప్రేక్షకుల్లో ఆసక్తి అయితే రెట్టింపైంది. అలాగే కంటెస్టెంట్స్ కూడా అలాగే ఉన్నారు. ఎవరికి వాళ్ళు గేమ్ గెలవాలనే ధోరణితో వెళ్తున్నారు. అయితే ఈసారి ఉన్న కంటెస్టెంట్స్ కొందరికి మాత్రం ఓవర్ నైట్ రీచ్ అయితే వచ్చింది. ముఖ్యంగా అందులో naga manikanta పేరు బాగా వైరల్ అవుతోంది రెండు తెలుగు రాష్ట్రాల్లో. మూడో రోజు జరిగిన ఆట మొత్తంలో మణికంఠ పేరే ఎక్కువ హైలైట్ అయింది. అప్పుడు నామినేషన్లో జరిగిన డ్రామా కావచ్చు, తర్వాత అతను బాధపడడం, అంతా కంటెంట్ మొత్తం అతని చుట్టూనే తిరుగుతూ వచ్చింది దాదాపు నలభై నిమిషాల వరకు. ఈ నేపథ్యంలో naga manikanta భార్య బిగ్ బాస్ హౌస్లోకి వస్తుందంటూ కొన్ని వార్తలైతే వినిపిస్తున్నాయి. naga manikanta అంత త్వరగా ఆడియన్స్కి కనెక్ట్ కావడానికి కారణం అతని గతమని చెప్పాలి. ప్రోమో నుంచి కూడా మణికంఠ తన గతాన్ని చెబుతూనే ఉన్నాడు. తండ్రి చిన్నతనంలోనే చనిపోయాడని, అమ్మ మరో పెళ్లి చేసుకుందని, స్టెప్ ఫాదర్ అవమానించాడని, అమ్మ చనిపోగానే ఇంటి నుంచి తాను బయటకు వచ్చేశానని, తనకు వివాహమైంది, కుమార్తె పుట్టింది, ఇప్పుడు భార్యతో కలిసి లేననే విషయాన్ని చెప్పాడు. ఇదంతా విన్న తర్వాత ఆడియన్స్ మణికంఠ గతానికి కనెక్ట్ అయ్యారు. ఇక నామినేషన్స్లో మాకు కనెక్ట్ కావడం లేదని అంతా ఓట్లు వేస్తూ ఉంటే అతన్ని టార్గెట్ చేసి ఆఖరికి మణికంఠ తన ఫ్లాష్ బ్యాక్ మరోసారి చెప్పుకొచ్చి బాధపడ్డాడు. నిజానికి బిగ్ బాస్ హౌస్కి అక్కడ ఆటకి అతని గతంతో పనిలేదు. హౌస్ మేట్స్ కూడా అదే చెప్పారు. పృథ్వీ అయితే సింపతి గేమర్ అని కామెంట్ చేశాడు. అయితే అక్కడికక్కడే మణికంఠ బరస్ట్ అయిపోయాడు. నామినేషన్స్ తర్వాత ఏడుస్తూనే ఉన్నాడు. నామినేషన్ సమయంలో చీఫ్గా ఉన్న యష్మికకు మణికంఠకు కాస్త వాదన జరిగింది. ఆమె క్లాప్స్ కొట్టడంతో కాస్త నెగిటివ్ అయింది అనుకుంది కావచ్చు. ఆ తర్వాత ఎంతగానో ఏడ్చింది. అలాగే మణికంఠను కలిసి ఓదార్చే ప్రయత్నం కూడా చేసింది. ఇవన్నీ పక్కన పెడితే naga manikanta మాత్రం అతని ఆటను మెరుగుపరుచుకోలేకపోతున్నాను, మైండ్తో గేమ్ ఆడలేకపోతున్నానంటూ బాధపడ్డాడు. సీత, నిఖిల్ ఇద్దరు కూర్చొని మణికంఠను మోటివేట్ చేసే ప్రయత్నం చేశారు. అతన్ని ఓదార్చడం వాళ్ళ వల్ల కాలేదు. సాధారణంగా బిగ్ బాస్కి కావాల్సింది ఇలాంటి కంటెస్టెంట్సే. ఎంత భావోద్వేగభరిత కథ ఉంటే వారికి అంత రీచ్ ఉంటుంది. కాబట్టి మణికంఠ ఎపిసోడ్ వాళ్లకు ఇంత బాగా పనికి వస్తుందని వాళ్ళు కూడా ఊహించి ఉండరు. షో స్టార్ట్ అయిన నాలుగు రోజులుగా అతని పేరు వైరల్ అవుతోంది. ఈ అవకాశాన్ని బిగ్ బాస్ కూడా సద్వినియోగం చేసుకునేలా కనిపిస్తున్నారు. బాగా ఎమోషనల్ అయిన నాగమణికంఠతో కన్ఫెషన్ రూమ్లోకి పిలిచి బిగ్ బాస్ మాట్లాడారు. మానసికంగా అతనికి ధైర్యం కూడా చెప్పారు. అలాగే మాటల్లో మణికంఠ దేని గురించి అయితే భయపడుతున్నాడో దాని గురించి అసలు చింతించాల్సిన అవసరం లేదన్నారు. అంటే నాగమణికంఠతో ఇప్పుడే ఎలిమినేట్ కావు, ధైర్యంగా ఉండని చెప్పినట్టు అనిపిస్తోంది. ఇప్పుడు కనుక naga manikanta ఫ్యామిలీ వీక్ వరకు ఉంచి భార్యను తీసుకొచ్చి హౌస్లో కల్పిస్తే షోకి వచ్చే మైలేజ్ అంతా ఇంతా కాదు. గత సీజన్లన్నీ దాటే వస్తుందని ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఆ దారిలో ప్లాన్ చేసే అవకాశం కూడా లేకపోలేదు. ఈ నేపథ్యంలో బిగ్ బాస్ హౌస్లో naga manikanta భార్య కుమార్తె వస్తున్నారంటూ వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. చివరి వరకు ఉంటే ఖచ్చితంగా ఫ్యామిలీ కనెక్ట్ అయ్యే అవకాశం ఉంటుందంటున్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి.
సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.